అమర్ రహే, అమర్ రహే మన్మోహన్ సింగ్ గారు, అమర్ రహే, అమర్ రహే మన్మోహన్ సింగ్ గారు, జోహార్ మన్మోహన్ సింగ్ గారు. ఆయన యొక్క ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పేసి ఈ సందర్భంగా డోన్ పట్టణంలో కాంగ్రెస్ పార్టీ తరఫున మరి నివాళులు అర్పించడం జరిగింది. రాష్ట్ర అధ్యక్షురాలు షర్మిలారెడ్డి గారు, నంద్యాల జిల్లా అధ్యక్షులు లక్ష్మీనరసింహ యాదవ్ గారి ఆదేశాల మేరకు మనం కూడా 3వ తేదీ వరకు ఈ యొక్క ప్రోగ్రామ్స్ చేసుకోవచ్చు అని చెప్పేసి చెప్పడం జరిగింది. అందులో భాగంగా మనం కూడా మీరందరూ కూడా విద్యార్థులుగా, అదేవిధంగా పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు, అభిమానులు ఈ కార్యక్రమానికి హాజరు కావడం జరిగింది. అందులో జిల్లా ఉపాధ్యక్షులు మరి జనార్దన్ గారు, లీగల్ సెల్ అధ్యక్షులు జీవన్ గారు, అదేవిధంగా యూత్ కాంగ్రెస్ మరి ప్రజెంట్ మరి శేఖర్ గారు, అదేవిధంగా ప్యాపిలి మండల అధ్యక్షులు మహేంద్ర గారు, డోన్ మండలం మాజీ అధ్యక్షులు ప్రజెంట్ మరి జిల్లాకు ప్రమోట్ చేయడం జరిగింది రాజశేఖర్ గారు, అదేవిధంగా యూత్ కాంగ్రెస్ మరి అదేవిధంగా పట్టణానికి ఇప్పుడు ప్రపోజ్ చేస్తున్నటువంటి బాలు గారు, అదేవిధంగా మల్లికార్జున గారు ప్యాపిలి మండలం ఎస్ఎస్ఎల్, అదేవిధంగా ముస్లిం మైనార్టీ మరి ఖాజా గారు, అంతకంటే ముందు ముఖ్యంగా జనార్దన్ గారు రెండు విషయాలు మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఒక బాధాకరమైనటువంటి రోజు అని చెప్పుకోవాలి. ఎందుకంటే మన భారతదేశం ఒక తారని కోల్పోవడం జరిగింది. తార అంటే మన దేశాన్ని ప్రపంచ దేశాల సరసన నిలబెట్టడం కోసం పారిశ్రామిక విప్లవంలో ప్రపంచ దేశాలలోనే ఉన్నటువంటి ముందున్న దేశాలని మన దేశం కూడా తక్కువేం కాదని తీసుకోవడానికి అహర్నిశలు కష్టపడి ఆర్బీఐ గవర్నర్ నుండి ఆర్థికవేత్తగా, మరి అదేవిధంగా ఎకానమీ మినిస్టర్గా, ఆ తర్వాత ప్రధానమంత్రిగా సేవలందించి ఎన్నో ఉత్తమమైనటువంటి పథకాలు తీసుకొని వచ్చి ఈ భారతదేశాన్ని దశ దిశలా వ్యాప్తి చేసినటువంటి వ్యక్తి, గొప్ప చరిత్ర కలిగినటువంటి వ్యక్తి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు. కాంగ్రెస్ పార్టీలో మేధావులు లేరు, ఈ దేశాన్ని అధోపాతాల లోకానికి పంపిస్తారనేటువంటి సమయంలో శ్రీమతి సోనియా గాంధీ గారి యొక్క అత్యంత ఆప్తుడు, స్నేహితుడైనటువంటి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు ఈ దేశాన్ని భుజాన్ని నేను వేసుకుంటాను, ఈ దేశాన్ని ముందుకు నేను నడుపుతానని చెప్పి ప్రధానమంత్రిగా 10 సంవత్సరాల కాలం అన్ని వైపులా అభివృద్ధి చేసినటువంటి చరిత్ర ఘనత డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు. ఎందుకంటే LPG legalisation, globalisation, legalisation, privatisation, globalisation అని చెప్పి తీసుకొని వచ్చి ఆర్థిక సంస్కరణలు చేసి ప్రతి పేదవాడు కూడా ధనవంతుడు కావాలి, లక్షాధికారులు కావాలని చెప్పి ఈయన అటువంటి పథకాన్ని ప్రవేశపెట్టాడు. మరి అదేవిధంగా మన దేశం అప్పుల్లో కూరుకుపోయి ప్రపంచ బ్యాంకు దగ్గర కొన్ని వేల టన్నులు బంగారు కుదువబెట్టబడింది. మరి అటువంటి బంగారుని ఈయన 10 సంవత్సరాల కాలంలో విడిపించుకొని వచ్చి మరి అప్పులేని దేశంగా తీర్చిదిద్దినాడంటే ఆయనకే చెల్లుతుంది. గొప్ప చరిత్ర కలిగినటువంటి వ్యక్తి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు. సోదరులారా, మనమందరం విద్యార్థి దశ నుంచే తెలుసుకోవాలి. కాంగ్రెస్ పార్టీలో మహామేధావులు ఉన్నారు. ఈ దేశాన్ని ప్రపంచ దేశాల సరసన నిలబెట్టడానికి ఎంతో కృషి చేసినారు. వాళ్ళల్లో అత్యంత ముఖ్యమైనటువంటి వ్యక్తి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు. మనం అందరం గుర్తుపెట్టుకొని అందరికి తెలియపరిచి, ఈయన చనిపోవడం 4 రోజుల క్రితం చనిపోయినాడు, చాలా బాధాకరం. ఆయనని ఒకసారి అందరం స్మరించుకొని ఆయనని గుర్తుపెట్టుకోవాలని చెప్పి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి డోన్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ మద్దిలేటి స్వామి గారికి ప్రత్యేకంగా నమస్కారం తెలియజేస్తున్నాను.
ఒక నిమిషం మనందరం కూడా మౌనం పాటిద్దాం. 1991లో ఎల్పిజి సిస్టమ్ తీసుకొచ్చారు. లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్ అంటే ప్రపంచీకరణ, సరళీకరణ, ప్రైవేటీకరణ అనే ఒక మూడు అంశాలను తీసుకొచ్చి ఈ దేశానికి కావలసినటువంటి మందికి ఉద్యోగాలు కల్పించవచ్చు, కావలసిన పరిశ్రమలు తీసుకురావచ్చు, కావలసినటువంటి రైతులకు అగ్రికల్చర్ డెవలప్మెంట్ చేయొచ్చు, సర్వీస్ సెక్టార్ని డెవలప్మెంట్ చేయొచ్చు అని చెప్పేసి ఒక నూతన సంస్కరణను ఈ దేశానికి అందించినటువంటి ఘనత డాక్టర్ మన్మోహన్ సింగ్ గారిది. ఆయన ఆర్టీ యాక్ట్ తో పాటు ఈ దేశంలో అందరూ వలసపోతా ఉన్నారు, పేద ప్రజలందరూ కూడా ఇబ్బందులు పడతా ఉన్నారు అని చెప్పేసి గ్రహించి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో శ్రీమతి సోనియా గాంధీ గారు కొన్ని సలహాలు ఇవ్వడం జరిగింది. అందులో గ్రామీణ ఉపాధి హామీ పథకం, కరువు పనిని తీసుకొచ్చినటువంటి ఘనత కూడా ఈయనదే అని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. వీటితో పాటు ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్ అని చెప్పేసి ఒకటి ఉంది. ఆ ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్ కూడా ఈ దేశంలో పేద ప్రజలకి ఆహారం దొరకక అనేక మంది మరణిస్తూ ఉన్నారు కాబట్టి వీళ్ళకి ఆహారం అందించాలనే ఉద్దేశంతో ఫుడ్ సెక్యూరిటీ ఆహార భద్రతా చట్టాన్ని కూడా తీసుకొచ్చినటువంటి ఘనత వీళ్ళదే.
మద్దిలేటి, 2 నిమిషాలు మీ కాడ ఉంటా, బయట వస్తున్నా. బయట వస్తున్నా మద్దిలేటి, 2 నిమిషాలు మీ కాడ ఉంటా. సరే సరే మద్దిలేటి, 2 నిమిషాలు మీ కాడ ఉంటా.
రైతులు ఇబ్బంది పడుతూ ఉన్నారని చెప్పేసి సబ్సిడీ విత్తనాలు, సబ్సిడీ ఎరువులు, సబ్సిడీ మందులు అన్ని కూడా ఇచ్చినటువంటి ఘనత మన్మోహన్ సింగ్ గారు అని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. వీటితో పాటు మరి విద్యార్థులు కూడా అందరూ కూడా చదువుకు దూరం కాకూడదని చెప్పేసి విద్యార్థులకు కావాల్సినటువంటి రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ కూడా వీళ్ళు చేసినటువంటి ఘనతనే మన్మోహన్ సింగ్ గారి ఆధ్వర్యంలో జరిగినటువంటిది ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాం. అంతకంటే ముఖ్యంగా మీ అందరి చేతుల్లో మీకు ఒక ఆధార్ కార్డు ఉంటుంది. ఈ ఆధార్ కార్డు ఇంట్రడ్యూస్ చేసినటువంటి ఘనత కూడా మన్మోహన్ సింగ్ గారి అని చెప్పేసి మీ అందరికీ కూడా తెలియజేస్తాను. కాబట్టి ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఈయన ఈ దేశానికి చేసినటువంటి సేవలు ఎంతో ఉన్నతమైనవి, మరవలేనటువంటి సేవలు. కాబట్టి ఈ సేవలను మనందరం కూడా.